నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ప్రభుత్వం పథకాలు ప్రజలకు సత్వరం అందేలా చర్యలు చేపడుతున్నట్లు ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ అన్నారు. బుధవారం భైంసాలోని ఐకేపీ కార్యాలయంలో పట్టణం, మండలానికి చెందిన 116 మంది ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేసిన సందర్భంగా ఆయన మాట్లాడారు. గతం కంటే భిన్నంగా దరఖాస్తు చేసుకున్న స్వల్ప కాలంలోనే లబ్ధిదారులకు చెక్కులు అందించడం జరుగుతుందన్నారు. కేవలం 118 మంది లబ్ధిదారులకు చెందిన దరఖాస్తులు మాత్రమే పెండింగ్లో ఉన్నాయన్నారు.
ఒక్క నెలలోనే 150, 100, 200 పెళ్ళిళ్ళు అవుతాయి. కానీ నేను వచ్చిన తర్వాత కళ్యాణ లక్ష్మి కానీ షాదీ ముబారక్ కానీ తొందరగా తొందరగా ఇచ్చేసి గవర్నమెంట్లో కొట్లాడి మా ముధోల్ నియోజకవర్గం యాడారు ప్రాంతం గరీబు బడుగు బలహీన వర్గాలు ఎక్కువ ఉన్నారు, వాళ్ళ కోసం న్యాయం కావాలని అక్కడ మంత్రి సీతక్క గారికి అనుకోండి, ఇక్కడ డిస్ట్రిక్ట్ కలెక్టర్ మేడం అనుకోండి, కొట్లాడి అన్ని కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ఇవ్వడం జరిగింది. ఈరోజు 116 చెక్లు BC, SC, ST and minority Shaadi Mubarak చెక్లు ఇవ్వడం జరుగుతుంది. కేవలం 118 చెక్ పెండింగ్లు ఇప్పటి వరకు ఎవరైతే అప్లికేషన్స్ ఇచ్చిండ్రో మొన్న 118 పెండింగ్ ఉన్నాయి. అది కూడా మన కలెక్టర్ మేడం చెప్పేసి తొందరగా ఇప్పిస్తా అని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఒకటి మా సోదరులు అందరూ చెప్తున్నారు, వాయిదా ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వాయిదా తులం బంగారి ప్రతి మహిళకు 2500 రూపాయలు ఇంతవరకు ఇవ్వలేదు. ఖచ్చితంగా దాని గురించి నేను అసెంబ్లీలో ఎన్నోసార్లు మాట్లాడడం జరిగింది. ఇంకా కూడా మాట్లాడి మా బడుగు బలహీన వర్గాల పుట్టింటి బిడ్డలకు, పెళ్లి అయిన పిల్లలకు న్యాయం చేస్తా అని ఈ సభాముఖంగా తెలియజేస్తూ.